Hi friends, welcome back to our channel. ఒక అందమైన ప్రేమ కథని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓంకార్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అతను మహేశ్వరిని 2 సంవత్సరాలుగా లవ్ చేస్తున్నాడు. ఆమెకు కూడా అతనంటే ప్రాణం. మహేశ్వరికి కూడా తన కంపెనీలోనే జాబ్ చూశాడు ఓంకార్. ఇద్దరూ హాయిగా ఒకే చోట జాబ్ చేసుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాలుగా లవ్ చేసుకుంటున్న వాళ్ళు ఎన్నడూ హద్దులు మీరలేదు. ఓంకార్ ఎప్పుడైనా చిన్న చిన్న కోరికలు అడిగినా పెళ్ళి అయిన తర్వాతే అని తప్పించుకునేది. ఓంకార్ తన తల్లిదండ్రులతో చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. వాళ్ళు కూడా తనతో అలాగే ఉంటారు. మహేశ్వరి గురించి వాళ్ళకు చెప్పాడు. వాళ్ళు కూడా వీళ్ళ ప్రేమను సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ మహేశ్వరి వాళ్ళ ఇంట్లో మాత్రం తెలియదు. మహేశ్వరి తండ్రి పరశురాం గారికి ప్రేమ మీద అంత మంచి అభిప్రాయం లేకపోవడం వలన ఆమె తన ప్రేమ విషయం ఆయనకు చెప్పడానికి భయపడింది. ఆఫీస్లో ఫ్రెండ్స్ అంతా కలిసి వీకెండ్ టూర్ ప్లాన్ చేశారు. మహేశ్వరి అప్పట్లానే రానంది. వాళ్ళు ఆమెను బ్రతిమిలాడి ఒప్పించారు. ఓంకార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇన్నేళ్ల వాళ్ళ ప్రేమ ప్రయాణంలో ఎన్నడూ తనతో బయటకు రాలేదు. ఎప్పుడైనా రమ్మని అడిగినా వాళ్ళ నాన్నకు తెలిస్తే చంపేస్తాడని చెప్పేది. అప్పుడప్పుడు ఓంకార్తో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళినా అతని తల్లి సరళతోనే ఎక్కువగా ఉండేది. ఓంకార్కి కోపం వచ్చినా మహేశ్వరి అందమైన ముఖం చూసేసరికి ఆ కోపమంతా ఎగిరిపోయేది. అలాంటిది ఇప్పుడు తనతో పాటు టూర్కి రావడం అతనికి చాలా సంతోషంగా ఉంది. అందరూ అనుకున్నట్లుగానే కేరళ వెళ్ళారు. అక్కడి ప్రకృతి రమణీయతకు మైమర్చిపోయారు. ఆ ప్లేస్ వాళ్లకు బాగా నచ్చింది. వెళ్ళిన వాళ్లలో అందరూ లవర్స్ అవడం వలన జంటకి ఒక రూమ్ తీసుకున్నారు. మహేశ్వరికి అది నచ్చలేదు. కానీ ఓంకార్ బాధపడతాడని ఏం మాట్లాడలేదు. రాత్రి అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మహేశ్వరి డ్రెస్ చేంజ్ చేసుకుని ఓంకార్కి గుడ్ నైట్ చెప్పి పడుకోబోయింది. మనం పడుకోవడానికే ఇక్కడికి వచ్చింది, కాసేపు ఇలా కూర్చో కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. సరే చెప్పు అని అతని పక్కన కూర్చుంది. కాసేపు ఏవో కబుర్లు చెప్పుకున్నాక అతడు ఆమెను దగ్గరకు లాక్కుని ముద్దులతో ముంచెత్తాడు. మహేశ్వరి అతన్ని కాదనలేకపోయింది. కానీ ఓంకార్ కొంచెం అడ్వాన్స్ అయ్యేసరికి అతనికి దూరంగా జరిగి ఇలాంటివి ఇప్పుడు వద్దంది. అది కాదురా మహి, ఈ రోజుల్లో ఇలాంటివి కామన్, ఎలాగో మనం పెళ్లి చేసుకోబోతున్నాం కదా అన్నాడు ఆమెను బుజ్జగిస్తూ. నేను అదే కదా చెప్పేది, అంతా పెళ్ళయ్యాకే, అప్పుడు నిన్ను కాదనే హక్కు నాకు కూడా ఉండదు. ఇప్పుడు మాత్రం బుద్ధిగా పడుకో అంది మహేశ్వరి స్థిరంగా. నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదు, వాళ్ళందరూ చూడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో అంటూ మహి దగ్గరకు వచ్చి ఆమెను తన కౌగిలిలో బంధించాడు. వద్దంటే నీకు కాదా అంటూ అతన్ని దూరంగా నెట్టి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. ఓంకార్కి మహి సంగతి తెలుసు కాబట్టి తనకు వచ్చిన కోపాన్ని పక్కన పెట్టి మెల్లగా ఆమె వెనక వెళ్ళి ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె మెడవంపులో ముద్దాడాడు. ఆ స్పర్శతో మహి తనని తాను మరిచిపోయింది కాసేపు.
కాసేపటికి ఈ లోకంలోకి వచ్చింది మహేశ్వరి. ప్లీజ్ రా ఓం, నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు, నాకు ఇలాంటివి ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా అంది. ఓంకార్ ఈసారి మాత్రం తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. నాకు నువ్వు ఇప్పుడే కావాలి అన్నాడు మొండిగా. నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అంటూ తలుపు గడియ తీసి బయటకు వెళ్ళబోయింది. ఏ మహి ఆగు అంటూ ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. సహనం కోల్పోయిన మహి అతన్ని చెంప మీద కొట్టింది. అతనేమీ మాట్లాడకుండా ఆమెను వదిలి బయటకు వెళ్ళిపోయాడు. కోపం తగ్గాక తనే వస్తాడులే అనుకుంది. చాలాసేపు ఎదురు చూసింది కానీ ఓంకార్ రాలేదు. అయినా ఇలా టూర్కి రావడం తన తప్పే అనుకుంది మనసులో. ఉదయం అందరినీ ఓంకార్ గురించి అడిగింది. ఎవ్వరూ చూడలేదన్నారు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు. ఏం చేయాలో తెలియడం లేదు మహేశ్వరికి. వస్తున్న ఏడుపు ఆపుకొని అతని ఫ్రెండ్ స్వరూప్ దగ్గరకు వెళ్ళి ఫోన్ చేయించింది. ఓంకార్ హైదరాబాద్లో ఉన్నానని చెప్పాడు. అతను ఎందుకు సడన్గా వెళ్ళిపోయాడో ఎవరికీ అర్థం కాలేదు. మహేశ్వరి డల్గా ఉండడం గమనించిన మల్లిక వీళ్ల మధ్య ఏదో జరిగిందని అనుకుంది. ఈవినింగ్ ఫ్లైట్కి అందరూ హైదరాబాద్ వచ్చేశారు. మహేశ్వరి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఓంకార్ లిఫ్ట్ చేయలేదు. ఆమెకు బాగా ఏడుపొచ్చింది. అతని ఇంటికి వెళదాం అనుకుంది కానీ ఎలాగో రేపు ఆఫీస్కి వస్తాడుగా, అక్కడే మాట్లాడదాం అనుకుంది. మర్నాడు ఆఫీస్లో ఓంకార్ అందరితోనూ బాగానే మాట్లాడాడు. ఎందుకురా నిన్న అలా చేసావు అని సంజయ్ స్వరూప్ అడిగితే డాడీ ఏదో అర్జెంట్ పని ఉందంటే వచ్చాలేరా అన్నాడు వాళ్లతో. మహేశ్వరితో మాత్రం మాట్లాడలేదు. ఆమె మాట్లాడదామని ప్రయత్నించినా అతను ఆ అవకాశం ఇవ్వలేదు. అలా నెల రోజులు గడిచిపోయాయి. మహేశ్వరి అతన్ని కలిసి నచ్చ చెబుతామని ట్రై చేసినా వీలు కాలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళని గమనిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్లో జోక్యం చేసుకోవడం బాగోదని వదిలేశారు. ఒకరోజు ధైర్యం చేసి ఓంకార్ ఇంటికి వెళ్ళింది. ఏంటమ్మా ఈ మధ్య అసలు ఇంటికి రావడం మానేశావు అంది సరళ. మహేశ్వరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఓం ఉన్నాడా ఆంటీ అని అడిగింది. ఈరోజు సండే కదరా, అప్పుడే లేవడు, ఉండు నువ్వు వచ్చావని చెప్తే లేస్తాడు అని పైకి వెళ్ళబోయింది సరళ. వద్దా ఆంటీ, పడుకోనివ్వండి, నేను వెయిట్ చేస్తా అంది మహేశ్వరి. సరే నీకోసం కాఫీ తెస్తా ఉండు అంది సరళ. ఇప్పుడు నాకేమీ వద్దా ఆంటీ, ముందు మీరు కూర్చోండి, మనం కబుర్లు చెప్పుకొని చాలా రోజులు అయింది అంది మహేశ్వరి. ఇద్దరూ కబుర్లలో మునిగిపోయారు. ఇంతలో ఓంకార్ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. లేచావా, నీకోసం మహి చాలాసేపటి నుండి వెయిట్ చేస్తుంది, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తెస్తా అని సరళ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఎందుకొచ్చావు, నాతో ఏం పని నీకు అన్నాడు ఓంకార్ కోపంగా. సారీ ఓం, నిన్ను అనవసరంగా బాధ పెట్టాను, నన్ను క్షమించు అంది మహేశ్వరి. నీకు ఈ విషయం ఇంత లేటుగా అర్థమైందా, నిన్ను ఈ జన్మలో క్షమించను అన్నాడు ఓంకార్. ఓం ప్లీజ్, నువ్విలా కోపంగా ఉంటే నేను భరించలేకపోతున్నా అంది మహేశ్వరి.
నేను ఎలా ఉంటే నీకెందుకు? అయినా నీకు నాకు మధ్య ఏముందని? మన మధ్య ఉన్న బంధం ఆ రోజుతోనే పోయింది. నీకు నాకు సెట్ అవ్వదు. ఇంకెప్పుడు నన్ను కలవాలని చూడకు. నీ ముఖం చూడటం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు ఓంకార్. అంత చిన్న విషయానికే మనం విడిపోవాలా అంది మహి. నీకది చిన్న విషయమేమో, నాకు మాత్రం పెద్దదే. ముందిక్కడి నుండి వెళ్ళిపో అన్నాడు ఓంకార్. అసలు నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా? ప్రేమ అంటే మనసులు కలవడం, శరీరాలు కాదు. మన మనసులు ఎప్పుడో కలిశాయి. రేపు మన పెళ్ళైతే నేను నీ దాన్ని అవుతా. అప్పుడు నీకు నేను అడ్డు చెప్పను. నేను అడిగినప్పుడు ఇవ్వంది నువ్వు ఎప్పుడు ఇచ్చినా నాకొద్దు. ఇందాకేమన్నావు? పెళ్ళా? మనకా? అది జరగని పని. నువ్విక వెళ్ళొచ్చు అన్నాడు ఓంకార్. మహేశ్వరి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. సరళ కాఫీతో వచ్చేసరికి అక్కడ ఎవరూ ఉండరు. ఇంతలోనే ఏమయ్యారబ్బా అనుకుంటుంది మనసులో. అసలు ఏమైంది? తనకు ఒకప్పుడు ఎంత ప్రేమగా ఉండేవాడు, ఇప్పుడు ఆ ప్రేమంతా ఏమైపోయింది? ఇప్పుడు ఓంకార్ తనతో మాట్లాడతాడన్న ఆశ కూడా పోయింది. తనని చూసి కూడా చూడనట్లు ఉంటున్నాడు. మహేశ్వరి జాబ్ మానేద్దాం అనుకుంది. కానీ ఇంట్లో ఉంటే పెళ్లి చేస్తారన్న భయంతో ఆ ప్రయత్నం మానుకుంది. ఆ రోజు శనివారం కావడం వలన ఆఫీస్ వర్క్ అయిపోయాక అందరూ కలిసి మూవీకి వెళ్దామనుకున్నారు. అందరూ జంటలుగా బైక్పై వెళ్ళిపోయారు. ఇక మిగిలింది ఓంకార్, మహేశ్వరి. అతను బండి ఎక్కమంటాడేమో అనుకుంది, కానీ ఒక్కడే వెళ్ళిపోయాడు. మల్లిక రావే, మా బండి మీద వెళ్దాం అంది. నాకు తలనొప్పిగా ఉంది, మీరే వెళ్ళండి, నేను ఇంటికి వెళతా అంది మహేశ్వరి. వాళ్లకు అర్థమైంది ఓంకార్ తనను బైక్ ఎక్కించుకున్నందుకు ఫీల్ అయిందని. ఇంటర్వెల్లో మల్లిక ఓంకార్తో మాట్లాడింది. అసలు ఏమైందిరా నీకు? ఎందుకు దాన్ని అవాయిడ్ చేస్తున్నావు? ఇది వరకు ఎంత చక్కగా ఉండేవారు మీరు, ఇప్పుడు అసలు దాంతో మాట్లాడటం లేదు. మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందో చెప్పు అంది. నేనెందుకు ఇలా ఉంటున్నానో నీ ఫ్రెండ్నే అడుగు చెప్తుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మల్లిక తర్వాత రోజు మహేశ్వరిని కలిసి విషయం అడిగింది. మహేశ్వరి కేరళలో జరిగిందంతా చెప్పింది. మల్లిక ఒక నవ్వు నవ్వి, ఈ రోజుల్లో పుట్టవలసిన దానివి కాదే బాబు, ఈ రోజుల్లో ఇలాంటివి కామన్. తనను కాదన్నావని ఫీల్ అయ్యాడు, నువ్వే ఎలాగోలా నీ దారికి తెచ్చుకో అంది. మల్లిక వెళ్ళిపోయాక మహి ఆలోచిస్తూ కూర్చుంది. సరళ ఫోన్ చేస్తే ఓంకార్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఓంకార్ తండ్రి గోపాల్ గారు కూడా ఉన్నారు సరళతో పాటు. ఇద్దరికీ నమస్కారం చేసి, ఏంటంటీ అంత అర్జెంటుగా రమ్మన్నారు అంది మహి. మీ పెళ్లి గురించి మాట్లాడదామని అంది సరళ. మహి సిగ్గుపడుతూ నాన్నగారితో మాట్లాడండి ఆంటీ అంది. అంతా మీ ఇష్టమేనా? నా ఇష్టంతో పని ఉండదా అంటూ అక్కడికి వచ్చాడు ఓంకార్. అదేంట్రా అలా అంటావు? మీ ఇద్దరు ఒకరంటే ఒకరికి ఇష్టమే కదా, పైగా ఇద్దరూ సెటిల్ అయ్యారు, మీకు పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది అన్నారు గోపాల్ గారు. అది ఒకప్పుడు, ఇప్పుడు మేము విడిపోయాం, ఆవిడ గారు మీకు ఆ సంగతి చెప్పలేదా అన్నాడు ఓంకార్. సరళ ఆశ్చర్యంగా మహేశ్వరి వైపు చూసి, ఏమ్మా వాడు చెప్పింది నిజమేనా అని అడిగింది. కళ్ళల్లో నీరు తిరుగుతుండగా అలానే ఉండిపోయింది మహేశ్వరి సమాధానం చెప్పకుండా.
తను చెప్పేదేంటి? నేను చెప్తున్నా, నాకు తనకి సరిపోదు కాబట్టి మా పెళ్లి జరగదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరళ మహేశ్వరి పక్కకు వచ్చి తల నిమురుతూ అసలు ఏమైందమ్మా, వాడు ఎందుకలా మాట్లాడుతున్నాడు అని అడిగింది. మహేశ్వరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వాళ్ళ మధ్య జరిగింది ఎలా చెప్పాలో తెలియట్లేదు తనకి. సారీ ఆంటీ, నేను చెప్పలేను, ఓంని అడగండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటో ఈ కాలం పిల్లలు చిన్న చిన్న విషయాలకి ఇంత దాకా తెచ్చుకుంటున్నారు అనుకుంది సరళ. ఆఫీస్లో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. అందరూ ఆ వర్క్లో బిజీగా ఉన్నారు. కొంతమంది కొత్త ఎంప్లాయీస్ని కూడా తీసుకున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళలో జ్యోత్స్న అనే అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆఫీస్లో అబ్బాయిలందరూ ఆమెను ఇంప్రెస్ చేయడానికి తెగ ట్రై చేస్తున్నారు. ఓంకార్ ఆ టీంకి లీడర్ అవడం వలన జ్యోత్స్న ఎక్కువగా అతని చుట్టూ తిరిగేది. ఓంకార్ కూడా ఆమెతో చనువుగా ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ జంటగా వెళ్ళేవారు. మహేశ్వరికి వాళ్ళని చూస్తే ఒళ్ళు మండేది. అసలు ఈ మనిషి ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇది వరకు తను తప్ప వేరే అమ్మాయిని కూడా చూసేవాడు కాదు అనుకుంది. ఓంకార్ మహేశ్వరి చూస్తోందని తెలిసి ఆమెతో ఇంకా చనువుగా ఉంటుండేవాడు. మహేశ్వరి డల్గా ఉండడం చూసిన మల్లిక, ఏంటి అలా ఉన్నావు అంటూ దగ్గరకు వచ్చింది. ఏం లేదులేవే, ఏదో హెడేక్గా ఉంటే అంది మహేశ్వరి. చూడు మహి, నువ్వు ఎందుకు ఇలా ఉన్నావో నాకు అర్థమైంది. ఓంకార్ జ్యోత్స్న క్లోజ్గా ఉండడం చూసే కదా. అయినా నువ్వు చేతులారా చేసుకున్నావు, ఇప్పుడు బాధపడితే ఏం లాభం చెప్పు అంది మల్లిక. నేనేం చేశాను? పెళ్ళికి ముందు అలాంటివి వద్దన్నా, అంతేగాని అసలు జీవితాంతం దూరంగా ఉంచుతాను అని చెప్పలేదుగా అంది మహేశ్వరి. అదే నేను చేస్తున్న పొరపాటు. నువ్వు ఆలోచించేది కరెక్టే, నేను కాదనను. కానీ ఈ రోజుల్లో అబ్బాయిలు చాలా ఫాస్ట్. లవ్ స్టార్ట్ అయిన వెంటనే అన్నీ కానిచ్చేస్తున్నారు. ఇంకా ఓంకార్ చాలా బెటర్. 2 ఏళ్ల తర్వాత నీకు ఆ ప్రపోజల్ చేశాడు. నువ్వేమో కాదన్నావు, వాడికేమో కోపం వచ్చింది. ఇప్పుడు చూడు, వాళ్ళిద్దరినీ చూస్తుంటే అదేదో అయిపోయినట్లు ఉంది అంది మల్లిక. మల్లిక మాటలకు మహేశ్వరికి ఏడుపు వచ్చి హాఫ్ డే లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళిపోయింది. మహేశ్వరి తల్లిదండ్రులు బంధువులతో కలిసి కాశీయాత్రకు బయలుదేరారు. ఒక్కటే ఆడపిల్లైనా చాలా పద్ధతిగా పెంచారు మహేశ్వరి తల్లిదండ్రులు. ఆమె మీద ఉన్న నమ్మకంతో బంధువులెవరినీ తోడుగా ఉంచకుండా వెళ్లారు పరశురాం గారు. తల్లి జానకి మాత్రం కొద్దిగా భయపడింది. కానీ నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది, తనని తాను కాపాడుకునే ధైర్యం కూడా ఉంది అన్నారు. నిజం చెప్పాలంటే పాపం మహేశ్వరి అంత ధైర్యం లేదు. ఆ విషయం తండ్రికి చెప్పాలంటే భయం తనకి. కూతురికి అన్ని జాగ్రత్తలు చెప్పి కాశీకి వెళ్లారు పరశురాం దంపతులు. 2 రోజులు మల్లిక తోడుగా ఉంది తనకి. ఆమెకు వేరే పని ఉండటంతో తర్వాత రోజు రాలేకపోయింది. రాత్రి ఒంటరిగా ఉండాలంటే భయం వేసింది మహేశ్వరికి. ఫ్రెండ్స్ ఎవరికైనా ఫోన్ చేద్దాం అనుకుంది, కానీ ఎందుకు ఈ టైంలో వాళ్ళని డిస్టర్బ్ చేయడమని మానేసింది.
ఇంతలో సరళ గారు ఫోన్ చేశారు మహేశ్వరికి. ఏంట్రా చాలా రోజుల నుంచి ఫోన్ చేయడం మానేసావు, ఎలా ఉన్నావు అని అడిగింది ఆప్యాయంగా. ఆ మాత్రానికే మహేశ్వరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటమ్మా మాట్లాడవు అంది సరళ. బాగానే ఉన్నాను ఆంటీ. అమ్మా నాన్న ఊరు వెళ్ళారు. నిన్నటి వరకు మల్లిక ఉంది నాకు తోడుగా. దానికి వేరే పని ఉండి రాలేదు. ప్లీజ్ ఆంటీ, మీరు వస్తారా నా దగ్గరికి అంది మహేశ్వరి. సరళ నవ్వి, పిచ్చి పిల్ల, నేను వస్తే నాతో పాటు మీ అంకుల్ ఓంకార్ కూడా నాతో రావాలి. ఎందుకంటే వాళ్ళకి ఏం కావాలన్నా నేనే దగ్గరుండి చేయాలి. ఇంట్లో ఎంతమంది పనివాళ్ళు ఉన్నా నేను లేనిదే ఇంట్లో ఏం జరగదు అంది. సారీ ఆంటీ అంది మహేశ్వరి. నేను రాకపోతే ఏమైంది, నువ్వే రా మా ఇంటికి, నేను కారు పంపిస్తా వచ్చేయ్ అంది సరళ. అన్నట్లుగానే సరళ కారు పంపించింది మహేశ్వరి ఇంటికి. ఆమె లగేజ్తో పాటు ఓంకార్ ఇంటికి వెళ్ళింది. రాత్రి భోజనాల దగ్గర మహేశ్వరిని చూశాడు ఓంకార్. ఇదేంటి ఇక్కడ ఉంది అన్నాడు తల్లితో. సరళ వాళ్ళ తల్లిదండ్రులు ఊరు వెళ్ళిన విషయం చెప్పింది. వాళ్ళు ఊరు వెళితే మన ఇల్లే దొరికిందా, ఇంకెక్కడైనా ఉండొచ్చు కదా అన్నాడు. తప్పురా, అలా మాట్లాడకు. ఆ అమ్మాయికి నీకు మధ్య ఎన్ని ఉన్నా తను ఆడపిల్ల అనే సంగతి మర్చిపోకు. ఒంటరిగా ఉన్న ఆడపిల్లను అలా ఎలా వదిలేస్తామంది సరళ. అమ్మా, తను ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు అన్నాడు. అయినా నువ్వెందుకు అంత ఫీల్ అవుతావు? ఆ అమ్మాయి ఏమి నీ కోసం రాలేదు, తను నా కోసం వచ్చింది. తను నా గెస్ట్. నీకు తనకి మధ్య ఏ సంబంధం లేదు, సరేనా అంది సరళ. తెల్లారి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఓంకార్తో మహేశ్వర్ని కూడా తనతో తీసుకుని వెళ్ళమంది. నాకు వేరే పని ఉంది, తనని వెళ్ళిపోమని చెప్పు అన్నాడు తల్లితో. నువ్వెక్కడికి వెళ్ళినా ఆఫీస్కే కదా వెళ్ళేది, అమ్మాయిని కూడా తీసుకెళ్ళు అని మహేశ్వర్ని కూడా కారెక్కించింది. ఇద్దరూ ఒకే కారులో రావడం చూసిన వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఆశ్చర్యపోయారు. కొంపతీసి ఇద్దరూ కలిసిపోయారేంటి అని అనుకున్నారు. జ్యోత్స్న మాత్రం కొంచెం అసూయపడింది వాళ్ళని చూసి. ఆమెకు వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని, ఏదో గొడవ వల్ల విడిపోయారని తెలుసు. కానీ ఓంకార్ని వదులుకోలేక తన వెంట పడుతుంది. హలో ఓం, మాకు ఈరోజు పార్టీ ఇవ్వాలి అన్నాడు స్వరూప్. ఎందుకురా అన్నాడు ఓంకార్. అదేంట్రా మళ్ళీ మీ ఇద్దరు కలిసిపోయారుగా అన్నాడు అతను. ఓంకార్ నవ్వి, ఎవరు చెప్పారా నేను అది కలిసామని? అది మా ఇంటికి వచ్చిన గెస్ట్, మా అమ్మ బలవంతం మీద నాతో పాటు తీసుకువచ్చాను అన్నాడు. అందరూ ఒకేసారి డల్ అయిపోయారు. మహేశ్వరి దిగులుగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయింది. సాయంత్రం సరళ ఫోన్ చేసి మరీ గుర్తు చేసింది మహేశ్వరిని తనతో పాటే ఇంటికి తీసుకురమ్మని. ఓంకార్ జ్యోత్స్నతో వేరే ప్రోగ్రాం ప్లాన్ చేశాడు. అందువల్ల క్యాబ్ బుక్ చేసి మహేశ్వరిని ఇంటికి పంపించాడు. నిజం చెప్పాలంటే జ్యోత్స్న కావాలనే వాళ్ళిద్దరినీ కలవకూడదని ప్రోగ్రాం ప్లాన్ చేసింది. మహేశ్వరి కొంచెం ఫీల్ అయింది. అసలు తనంటే ఎంత ప్రాణంగా ఉండేవాడు, నిజంగా తనని ప్రేమించి ఉంటే తనని అర్థం చేసుకునేవాడు అనుకుంది మనసులో. ఏంటమ్మా వాడితో రాలేదే అంది సరళ. మీ అబ్బాయికి వేరే పని ఉందని నాకు క్యాబ్ బుక్ చేశారు అని మహేశ్వరి చెప్పింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.